సంక్రాంతి సందర్భంగా రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ఆధ్వర్యంలో 4వ డివిజన్ మాజీ కార్పొరేటర్ నక్కా చిట్టిబాబు, తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్కా దేవివరప్రసాద్ సారథ్యంలో సంక్రాంతి ముగ్గుల పోటీలు ఉల్లాసంగా ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి మాట్లాడుతూ సంక్రాంతి సందర్భంగా మహిళలు, యువతులను ఉత్సాహపరచాలనే ఉద్దేశంతో ప్రతి ఏడాది తాము ఈ ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్నామన్నారు. ఈ పోటీల్లో మొదటి 3 స్థానాల్లో నిలిచిన విజేతలకు ఈ నెల 11వ తేదీన పుష్కరాల రేవు వద్ద నిర్వహించే సంక్రాంతి సంబరాల్లో బహుమతులు అందజేస్తామన్నారు. అనంతరం నక్కా చిట్టిబాబు, నక్కా దేవి సౌజన్యంతో ఏర్పాటు చేసిన బీరువా, సోఫా, డ్రెస్సింగ్ టేబుల్ మరియు 20 ప్రత్యేక బహుమతులు, పోటీల్లో పాల్గొన్న 150 మంది మహిళలకు ప్రోత్సాహక బహుమతులు అందజేశారు. నక్కాదేవికి రాజకీయంగా తగిన ప్రాధాన్యత కల్పించేందుకు ప్రయత్నిస్తామని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు పాల్గొన్నారు.
నగరంలోని ఇప్పటికీ 36 వార్డుల ముగ్గుల పోటీలు అయ్యి తీర్పు కూడా అయిపోయింది. తీర్పుతో పాటు విజేతలు కూడా చెప్పడం జరిగింది. ఇది 37వ వార్డు, ఇంకా 5 వార్డులకు వెళ్ళాలి. ఇప్పుడు ఆ 6 వార్డులు కూడా నాకు తెలిసి ఇన్ని ప్రైజులు అయితే ఏ వార్డులో కూడా ఇవ్వలేదు. కేవలం మీ ఆనందం కోసం, మీ వార్డు మహిళా మనుల ఆనందం కోసం చిట్టిబాబు గారు, సోదరులు దేవి గారు ఇచ్చారు. మీరు గమనించాలి. ఈ సంవత్సరం మేము అధికార పార్టీగా ఉండి పెడతా ఉన్నాం, పెడుతున్నాం కదా, పెడుతున్నాం కదా. మరి కిందటి సంవత్సరం అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళు పెట్టారా? పెట్టారా? ఎందుకు పెట్టలేదు? గెలవలేదు కాబట్టి. మరి కిందటి సంవత్సరం మరి మేము గెలవలేదు కదా, మరి ఎందుకు పెట్టాం? భవానీ గారు నెగ్గారు, నా భార్య భవానీ గారు నెగ్గించారు మీరు, కానీ పార్టీ ఓడిపోయింది కదా. అంటే ఓడిపోయినా పెట్టాం, నెగ్గినా పెట్టాం. మీరు ఆ పార్టీకి ఈ పార్టీకి మధ్యన వ్యత్యాసం తెలియాలనే చెప్తా ఉన్నాను, కానీ ఎవరినో కించపరచాలని కాదు. 3 ప్రైజులు, ఈ 3 ప్రైజులు జనవరి 11 ఎల్లుండ పుష్కర్ ఘాట్లో 4 పుష్కర సంక్రాంతి సంబరాలు పెట్టుకుని అక్కడేస్తాం ఈ 3 ప్రైజులు. కానీ ఈ 3కి ఇంకో 3 ప్రైజులు తెచ్చేశారు వీళ్ళు. ఈ 3కి 3 ప్రైజులు తెచ్చారు. మొత్తం 3 3 కలిపి అన్ని ఇప్పుడు గట్టిగా వస్తుంది వాయిస్.
మరి ఈ రోజున కార్యక్రమాన్ని వాసు గారు చెప్పిన వెంటనే మరి దేవి వరప్రసాద్ మా అబ్బాయి మరి ప్రైజులు ఇవన్నీ కూడా తీసుకుని మరి వాసు గారు ఏదైతే ఆదేశాలు జారీ చేశారో ఆయన ఆదేశాల ప్రకారం ఈ రోజు కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది.
మరి ముఖ్యంగా ఈ రోజున ఈశ్వర్ గారు అలాగే నాగమణి గారు కూడా ఇక్కడ జడ్జిమెంట్ గా వాళ్ళు రావడం, మరి వార్డులో ఆర్పీలు అందరూ కూడా మరి మణి గారు, అలాగే నాగమణి గారు, మహాలక్ష్మి గారు, ప్రసన్న వీళ్ళందరూ కూడా పొద్దుటి నుంచి కూడా ఇక్కడ ఉండి మరి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా వాళ్ళ పర్యవేక్షణలో కార్యక్రమం చేసుకోవడం జరిగింది.